పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతము కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతము కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. ఈ లోకమంత నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా. ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా. ఈ లోకమంత నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, మహిమగల దేవా, నీకే స్తుతి ఆరాధన. స్తోత్రం, స్తోత్రం. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితిని నా దేవా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకుంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా, కంటి పాప వాలే కాచి కరుణతో బ్రోవుమయ్యా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. మరణపు మార్గమందు నడిచిన వేళ ఎందు వైద్యునిగా వచ్చినాకు మరో జన్మనిచ్చితివయ్యా.
ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్
ఆరాధన,
ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. అందరు పాడదాం, అందరం పాడదాం. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన.
ఎల్ షదాయ్
ఆరాధన. అలరి బాలా బాబా ఎలోహిం ఆరాధన. కళ్ళు మూసుకోవాలి అందరు, ఎవరు కూడా కళ్ళు తెరవద్దు. అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా. కంటి పాప వాలే కాచి కరుణతో బ్రోవమయ్యా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన. అందరం పాడదాం. అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, రిబాల బాబా బాబా బా ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం
ఆరాధన ఎలోహిం అడోనాయ్ ఆరాధన యేషువా ఆరాధన ఎల్ షదాయ్ ఆరాధన ఎలోహిం ఆరాధన అడోనాయ్ ఆరాధన యేషువా ఆరాధన.
అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేదే. అందరం పాడదాం. ఏ ప్రభువా జరిగేది నీ చిత్తమే, నీ వాక్కుకై వేచియుంటినే, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
ప్రభువా
ఎన్ని తలచినా. అందరం కలిసి పాడదాం, ఎవరు కూడా మౌనంగా ఉండవద్దు. జరిగేదే నీ చిత్తమే ప్రభువా, జరిగేదే నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే.
నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదులు పరచితే,
అందరు పాడదామమ్మా, నా పాట పాడదాం, అందరం కలిసి పాట పాడదాం. నా ఇంటి దీపం నీవే అని తలచి, నా హృదయం నీ కొరకై పదుల పరిచితే, ఆరిపోయినా నా వెలుగు దీపము ఆరిపోయినా నా వెలుగు దీపమా వెలిగించమనే ప్రేమతో ప్రభువా, వెలిగించం నీ ప్రేమతో.
దీపం నీవే అని తలచి నా హృదయం కొరకై కదులు పరచితే,
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేదే నీ చిత్తమే, జరిగేదే నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నా ఎన్నా నా కాపరి నీవైనా ఆదుకుంటివే. ఆపదలో నన్ను వెన్నాంటే అన్నా నా కాపరి నీవైనా ఆదుకుంటివే. లోకమంతయో నన్ను విడచిన లోకమంతయో. అందరూ పాడదాం, ఎవరు కూడా మౌనంగా ఉండదు. నీ నుండి వేరు చేయవ ప్రభువా, నీ నుండి వేరు చేయవ. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా,
జరిగేది
దేనే చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కలువరిలో యాగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కలువరిలో యాగమైతివా. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము.
మార్గము
నీ యందే
నిత్య జీవము.
మా ప్రభువా, నీ యందే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా,
అడవి పువ్వులే నీ ప్రేమ
నీ ప్రేమ పొందగా. జన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, సర్వశక్తిమంతుడా, ప్రభావం గల పరిశుద్ధుడా, ఆరాధనకు యోగ్యుడా, మహిమ ఘనత కర్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన, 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 ఆరాధన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, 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 భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియగు దేవుడు, పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయబడుచున్న పరిశుద్ధుడానికి స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. నీతికి ఆధారమగు దేవా, నిర్మల హృదయుడా, ప్రధాన కాపరి, ప్రభావం గల అయా పరిశుద్ధుడానికి స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అయా మా మధ్యలో, అయా మా మధ్యలో సంచారం చేస్తూ అయా ఈ కార్యము జరిగిస్తున్న పరిశుద్ధాత్మ పూర్ణుడా, మీకే స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మీకే ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. అయా నీకు స్తుతి చెల్లిస్తున్నాం తండ్రి. అయా నీకు మహిమ ఘనత కీర్తి ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. దేవాతి దేవా, మీకు వందనాలు ప్రభా. నీ సన్నిధికి వచ్చిన ప్రతి నీ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ప్రభా అయా మీ రక్తంలో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి నిత్యం నీ కృపలో నడిపించు నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి నాయన. అగ్నితో అభిషేకించండి ప్రభా. ఆత్మ బలముతో వర్ధిలింపచేయండి నాయన. ఆత్మ శక్తితో నడిపించండి తండ్రి. బలమైన అభిషేకం చేత నడిపించండి నా ప్రభా. నీ సన్నిధికి వచ్చిన ఒక్కొక్కరిని మీ స్వాధీనంలోకి తీసుకోండి ప్రభా. ఆటంకపరిచే, బలహీనపరిచే, బాధ పెట్టే, అయా కలవరము భయము పుట్టించే ప్రతి విధమైన అపవాది అంధకార శక్తులని నాలుగు దిక్కుల నాజరేయుడైన యేసు నామంలో కాల్చబడును గాక నా తండ్రి. నాజరేయుడైన యేసు నామంలో దహించబడును గాక తండ్రి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీ ఆత్మశక్తితో, ఆత్మ బలముతో, అగ్ని అభిషేకం చేత నింపబడుతూ రాకడకు సిద్ధపడినట్లు సహాయం చేతండి. నీతికి ఆధారమగు దేవా, ఈ ఆరాధన అంతట్లో మాకు తోడుగా ఉండి నడిపించినందుకు నీకే మహిమ చెల్లిస్తూ ఒక్కొక్కరిని తాకి బలపరిచి బలమైన ఆత్మతో కదిలించి నీ చిత్తాన్ని జరిగించి నీవే మహిమ పొందమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.